అందరికీ షలోం. ప్రార్థన. మహాగణుడ, మహోన్నతుడ, సర్వాధికారి, సర్వసృష్టికర్త, సింహాసనాసీనుడైన తండ్రి, వేలాది దూతలతో అనునిత్యము పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని గాన ప్రతి గానములతో పొగడబడుచు తండ్రి, మామూలు నీ యొక్క దయా కనికరముల చేత కాపాడుచున్న విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. తండ్రి, మేము కుడికి కానీ ఎడమకు కానీ త్రొట్టిల్లకుండగా నీ యొక్క వాక్యము ద్వారా అనుదినము మమ్మల్ని సరిచేస్తూ మా జీవితములను వెలుగుమయంగా చేస్తున్న విధానం బట్టి మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. మరి చదవబడిన వాక్యము ప్రకారము మా జీవితములు కట్టుకునే రీతిగా మమ్మల్ని బలపరిచి, స్థిరపరిచి, ఆయత్తపరచమని ఈ మా మనవులను మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సయ్య నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి. ఆమేన్. అధికాంక్షణీయుడా, దివ్యమైన నీ రూపులో జీవించుచున్నాను, నీ ప్రేమకునే పత్రికగా. అధికాంక్షణీయుడా, దివ్యమైన నీ రూపులో జీవించుచున్నాను, నీ ప్రేమకునే పత్రికగా. శిథిలమై ఉండగా నన్ను నీదు రక్తముతో కడిగి, శిథిలమై ఉండగా నన్ను నీదు రక్తముతో కడిగి, నీ పోలికగా మార్చినావే నా మెస్సయ్యా. శిథిలమై ఉండగా నన్ను నీదు రక్తముతో కడిగి, నీ పోలికగా మార్చినావే నా మెస్సయ్యా. నిజమైన ద్రాక్షవల్లివి నీవే, నిత్యమైన సంతోషము నీలోనే. నిజమైన ద్రాక్షవల్లి నీవే, నిత్యమైన సంతోషము నీలోనే. రెండవ రాజుల గ్రంథము 23వ అధ్యాయాన్ని మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. ఈ అధ్యాయంలో మరి రాజు అయినటువంటి యోషియా వారు అందరినీ పిలిపించి ధర్మశాస్త్రము మందిరములో వెలికి తీయబడినటువంటి దొరికినటువంటి ధర్మశాస్త్రము తిరిగి మరలా స్థిరపరిచినట్లుగా అందరితో కూడా నిబంధన చేయించినట్లుగా చూస్తూ ఉన్నాం. ఏమని నిబంధన చేశాడు అంటే, ఈ ధర్మశాస్త్రములో రాసి ఉన్నవన్నీ కూడా మేము అనుసరిస్తాము అని ప్రమాణము నిబంధన చేసినట్లుగా కూడా చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాదు, ఈ అషేరు నక్షత్రము బయలు వీళ్ళకి ఈ దేవీ దేవతలు అనబడిన వారికి ఆ మందిరములటువంటి ఉన్న ఉపకరణములన్నీ తీసుకొచ్చి, వాడేటి పాత్రలన్నీ తీసుకొచ్చి అగ్నితో కాల్చివేసినట్లుగా కూడా చూస్తున్నాం. ఆ తర్వాత అందులో అక్కడ పనిచేసేవారు అర్చకులైతేనే, ధూప వేసేవారైతేనేమి వారిని కూడా తీసివేసినట్లుగా, నిలుపచేసినట్లుగా కూడా చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత ఉన్నత స్థలములైతే ఏవైతే ఉన్నాయో వాటిని పడగొట్టించేసినట్లుగా చూస్తూ ఉన్నాం. సూర్యునికి ప్రతిష్ఠించినటువంటి గుర్రములను కూడా తీసివేసి అక్కడ ఉన్న రథములను అగ్నితో కాల్చివేసినట్లుగా చూస్తూ ఉన్నాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇక్కడ యెషయా వారు వారి రాజ్య ప్రజలు మంచిగా ఉండాలి, ఆశీర్వదింపబడాలని ఏవైతే పనికిరానివి, ఏదైతే అదోనై వారికి వ్యతిరేకంగా ఉన్నాయో వాటన్నిటినీ కూడా అగ్నితో కాల్చివేశాడు. మరి నీ అందు నాయందు మనందు ఉన్నటువంటి అదోనై వారికి, ఎలోహిం వారికి వ్యతిరేకమైన కార్యములు ఏవైతే ఉన్నాయో వాటిని మనము విడిచిపెట్టేవారుగా అగ్నితో కాల్చివేసినట్లు, అంటే వాక్యము అనే అగ్నితో మనల్ని మనము మరి సరిచూసుకొని వాటిని కాల్చివేసి, మన హృదయం అందు కాల్చివేసి తీసివేసి మరి ఆయనకి యోగ్యకరమైన పాత్రలుగా ఉండినట్లుగా మనల్ని మనము సరిచేసుకుందాం గాక. ఆమేన్.